హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరుగుమందు ఏ విధంగా తయారు చేస్తారు, ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి, దాని గురించి తెలుసుకుందాము. ఈ మరుగుమందు ఎవరినైనా సరే వశపరుచుకునే శక్తి ఉంటుందండి. ఎంతటి మొండి వ్యక్తులైనా సరే, ఎలాంటి కఠిన హృదయం ఉన్నా సరే ఈ మందు వల్ల వాళ్ళని మనం మార్చుకోవచ్చు. మన మీద ప్రేమ అనేది విపరీతంగా పెంచుకోవచ్చండి. మనల్ని ద్వేషించే వ్యక్తులు కూడా ఈ మందు మనం పెట్టినా చాలండి, వాళ్ళు ఇంకా మనం వద్దంటే కూడా మన వెంటే రావాలి.
వశపనేవారు నాకేం భయం అవుతుంది.
మనం లేకుంటే ఒక్క నిమిషం కూడా ఉండలేరండి. ఇక్కడ కనబడితే పసరండి. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి పోయడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తులైనా సరే మా మారిపోతారండి. అలాగే దీని పక్కన పౌడర్ అండి. ఈ పౌడర్ని మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, జ్యూస్లో కానీ కలిపి ఇవ్వచ్చండి. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఎందుకంటే స్వయంగా మేము తయారు చేస్తాం కాబట్టి మా తండాలో. ఈ మరుగుమందుని కావాలంటే గురువుగారు నెంబరు డిస్ప్లే మీద ఇచ్చామండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని పొందగలరండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ఒక లైక్ చేసి.